మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పరిస్థితులు క్షణాల్లో మారిపోతున్నాయి. ప్రతిరోజు జరుగుతున్న సంఘటనలను చూస్తుంటే అసలు ఏమి జరుగుతుంది అనే సందేహం రాక తప్పదు. రీసెంట్గా అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ మూవీ బెనిఫిట్ షోస్ని ఆపేయమంటూ మాట్లాడిన ఒక ఫోన్ కాల్ సంభాషణ సోషల్ మీడియాలో లీక్ అయి పెద్ద ప్రకంపనలే సృష్టించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులు ఈ ఆడియో రికార్డ్పై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫేక్ అని, ఏఐ ఆడియోతో చేసిన వీడియో అని, ఎన్టీఆర్ని నేను పల్లెత్తి ఒక్క మాట కూడా అనలేదని, ఆయనంటే నాకు ఎంతో అభిమానం అంటూ చెప్పుకొచ్చాడు. కానీ ఎమ్మెల్యే అబద్ధం ఆడాడని, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయని, అది ఎమ్మెల్యే మాట్లాడిన మాటలే అని తేల్చేశారు. అసలు రాజకీయాలతో సంబంధం లేకుండా గుట్టుగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్న జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు అనవసరమైన రాజకీయాల్లోకి లాగి అతనిపై నీచమైన కామెంట్స్ చేస్తున్నారు అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా చేస్తూ పోతే ఏదో ఒకరోజు ఎన్టీఆర్కి తిక్కరేగి రాజకీయాల్లోకి వచ్చేస్తాడని, తాత పెట్టిన పార్టీ కాబట్టి న్యాయపరంగా ఆయనకే చెందుతుంది. ఒకవేళ అలా కాకుండా ప్రత్యేకంగా పార్టీ పెట్టి పోటీ చేయాలనే ఆలోచన ఉన్నా, లేదంటే మాజీ సీఎం జగన్తో కానీ చేతులు కలిపితే టీడీపీ కాలగర్భంలో కలిసిపోతుంది అంటూ సోషల్ మీడియాలో ఎన్టీఆర్ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, త్వరలో జూనియర్ ఎన్టీఆర్ మాజీ సీఎం జగన్ని కలవబోతున్నారు అంటూ వార్తలు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇది నిజం జరుగుతుందో లేదో తెలియదు కానీ జగన్ అభిమానులు మాత్రం ఎన్టీఆర్కి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు. ఎన్టీఆర్ జగన్ని కలుపుతూ ఒక వైసీపీ అభిమాని చేసిన వీడియో ఎడిట్ ఇప్పుడు సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేస్తోంది. ప్రాక్టికల్గా అయితే ఈ కాంబినేషన్ వర్కౌట్ అవ్వడం అసాధ్యం. ఎన్టీఆర్ ఒకవేళ వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే ఇన్నేళ్ళు ఆయన సినిమాలను ఆదరిస్తూ వచ్చిన వాళ్ళంతా ఒక్కసారిగా రివర్స్ అయిపోతారు. కెరీర్ సర్వనాశనం అవుతుంది. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడం అంటే టీడీపీ పార్టీ పగ్గాలు ఆయన చేతుల్లోకి వెళ్ళినప్పుడే. అలా కాకుండా సొంతంగా మరో పార్టీని పెట్టి ఎన్నికల్లో పోటీ చేయడమే. ఈ రెండు చాయిస్లు మాత్రమే ఆయన చేతిలో ఉన్నాయి. కాబట్టి సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నట్టు ఎన్టీఆర్ మాజీ సీఎం జగన్ని కలవబోతున్నారు అంటూ వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదనే అనుకోవాలి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.